హాయ్ అండి అందరికీ. కోడిగుడ్డు ఉక్కిరి కూడా ఇంత ప్రొఫెషనల్గా చేయొచ్చని మా వారిని పెళ్లి చేసుకున్నాకే తెలిసిందండి. నేనైతే సింపుల్గా 5 నిమిషాల్లో చేసేస్తాను. ఇవాళ అయితే మా వారు చేసింది చూపిస్తాను, ఎలా చేస్తున్నారో ఏంటో అయితే మీరే చూసేయండి, ఎంత టైంలో చేస్తారో. నేనైతే 5 మినిట్స్లో కరెక్ట్గా చేసేస్తాను. మా వారు చేయడానికి అయితే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చూడండి ప్రాసెస్ ఏంటో. ఏమేస్తున్నావు ఫస్ట్?
ఫస్ట్ అయితే జింజర్ వేస్తాను నేను, అల్లం.
అల్లం వేపుతావా?
నాకు వచ్చిన ఒకే ఒక వంట ఇది. నువ్వు ఎన్ని రోజులు ఇంటికి వెళ్ళలేకపోయినా రోజు ఇదే వండుకుంటాను. చేస్తున్నాను పచ్చిమిరపకాయలు. లాస్ట్ కొద్ది కరివేపాకు వేస్తాను. కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను. తర్వాత వచ్చి ఆనియన్స్ వేస్తున్నాను, ఉల్లిపాయలు. చాలా బాగుంటుంది. కొద్దిగా వేగాక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్, టమాటా చూడండి, క్రిస్టల్స్ క్యారెట్ అయితే వేసేస్తున్నాను. ఇచ్చి టమాటా ఏంటంటే జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇవన్నీ ఇంకా దగ్గరికి అయ్యే వరకు కూడా మగ్గించాలి. సరిపోద్దా ఒకసారి. తర్వాత ఇప్పుడు కొద్దిగా కారం పసుపు అయితే వేసుకోవాలి మనం. పసుపు, తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇంకా కారం కొద్దిగా వేగిన తర్వాత ఎగ్ అయితే మనం ఎగ్ వేసుకోవాలి.
ఎగ్ కలిపేస్తావు ఇప్పుడే?
కలుపుదాం. ఒక 5 మినిట్స్ అట్లా ఉంచితే కొద్దిగా ఎగ్ మగ్గుతుంది. ఎగ్ పైన సాల్ట్ తర్వాత వేద్దాం. మంచిగా అయితే ఎలా అయింది కదా, దీన్ని అయితే మనం
మీ పెద్దమ్మ ఫోన్ చేస్తాను. రెడీయా?
2 మినిట్స్ అయిపోయింది.
ఎలా వచ్చింది టేస్ట్?
కొత్తిమీర వేస్తే ఫైనల్గా సరిపోద్ది.
ఇంతకీ మా వారు చేసిన కోడిగుడ్డు ఉక్కిరి నచ్చిందా? అయితే లైక్ ఇవ్వండి.